Hello friends, welcome back to my channel be like lasya. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో ఈ వాళ్ళ వీడియో వచ్చేసి summer vlog. So summer holidays అయితే మనకి ఇచ్చేసారు కదా, ఇచ్చేసప్పుడే టూ త్రీ వీక్స్ అలా అయిపోయి ఉంటుంది. సో త్వర త్వరగా అయిపోతున్నాయి అన్నీని. అండ్ ఇంకా మేము summer holidays అంటే ఎక్కడికి వెళ్తాం? అమ్మమ్మ వాళ్ళ ఇంటికే కదా. నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను. మీరు ఎక్కడికి వెళ్తారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి కొన్ని రోజులు అలా ఇంట్లో ఉండి అప్పుడు ఈ ఎండలు చూసి మేము బయటికి వెళ్ళడం స్టార్ట్ అయ్యామన్నమాట. ఫస్ట్ అయితే నేను త్రీ డేస్ వ్లాగ్ ఈ వ్లాగ్లో పెట్టేస్తున్నాను. సో ఫస్ట్ డే అయితే మేము పార్క్ అయితే వచ్చేసాము. ఇంకా పార్క్ వచ్చేసిన వెంటనే చూసారా, సమ్మర్ కదా, పిల్లలందరూ వచ్చి ఆడుకున్నారు. చాలామంది ఉన్నారు. ఇంకా చిన్న పెద్ద అనుకోకుండా అందరూ ఉన్నారు. ఇంకా కొంచెం ఓల్డ్ పర్సన్స్ ఏమో వాకింగ్కి వచ్చారు. ఇలాంటి మా టుట్టుగాడి ఏజ్ వాళ్ళు అయితే ఆడుకోవడానికి వచ్చారు. అలాంటి వాళ్ళు దేనికి అంటే నేను ఎందుకు వచ్చానంటే జస్ట్ నార్మల్గానే వచ్చాను. నాకు అక్కడ ఆడుకోవడానికి ఏమి ఉండవు, నేను ఎక్కితే అందరూ వింతగా చూస్తారు, అందుకని మనం ఎక్కకూడదు. ఇంకా నేను ఖాళీగానే ఉన్నాను కదా, ఇంకా పార్క్ చుట్టూ ఒక కొన్ని రౌండ్స్ కొడతా ఉన్నాను. సో ఈ బుజ్జి పాప భలే ఉంది కదా. ఇంకా అందరూ అలాగే ఆడుకుంటారు ఇసుకలోని, ఇంకా స్లైడ్స్లోని, ఇంకా అలా ఆడుకుంటారు కదా. సో ఈ బుజ్జి పాప కూడా అలాగే ఆడుకుంటుంది. మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఈ సమ్మర్లో అనేది తప్పనిసరిగా చెప్పండి. ఈ ఎలక్షన్స్ వల్ల ఈ summer holidays ఏం నాకు బాగా అనిపించలేదు. సో ఎలక్షన్స్ త్వరగా అయిపోతే మనం అప్పుడు ఇంచక్క ఎంజాయ్ చేయొచ్చు. మా డాడీకి కూడా ఖాళీగా ఉంటారు. సో ఆ రోజు అయితే నిజంగా చాలామంది వచ్చారు. సమ్మర్ అని అలా వచ్చారో లేదా ఆ రోజు అలా ఉంటారో తెలీదు. నేను చూసారా ఎలా ఉన్నాను, ఇక్కడ నేను మా టుట్టుగాడు ఎక్సర్సైజ్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ కూడా పిల్లలు ఆడుకుంటున్నారు. ఇంకా ఇక్కడ నేను మా టుట్టుగాడు ఇలా ఆడుకుంటున్నాం. ఇంకా వాడిని అయితే ఇది ఎక్కిస్తున్నాను, నువ్వు నన్ను పట్టుకోకు అంటున్నాడు, భయం వేస్తుందంట వాడికి. సో ఇంక మేము అలాగా ఆడుకున్నాము ఇద్దరం కలిసి. బా వావ్, విన్నారు కదా, ఈరోజు ఇలా వాన పడుతుంది ఫుల్గా. రాజమండ్రి అయితే ఫుల్గా వర్షాలు వర్షం పడిపోయి ఉంది. ఇప్పటికి కూడా ఇంకా పడుతూనే ఉంది. టైం ఫైవ్ అయింది. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ రాజమండ్రిలోనే ఉన్నాను. సో ఇది ట్యూస్డే మే సెవెంత్ కదా.
అండ్ మీకు మీ ఏరియాలో పడిందో లేదో కూడా చెప్పండి. సో ఇంకా ఇది డే టూ వ్లాగ్. ఇంకా నేను ఆ రోజు అయితే ఈ స్ట్రీట్కి అయితే వెళ్దామని డిసైడ్ అయ్యాము. సో ఇంకా నేను రెడీ అయిపోయాను. ఇంకా వెళ్ళేటప్పుడు రీల్ షూట్ చేసుకున్నాను, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను చూడండి. ఈ స్ట్రీట్కి వచ్చి అలా తింటూ ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ వెదర్ కూడా బాగానే ఉంది, మరి అంత వేడిగా లేకుండా. అండ్ ఫస్ట్ అయితే వీడికి పానీపూరి కావాలన్నాడు, సో వీడికైతే పానీపూరి ఇప్పించేసాము. దాని తర్వాత నేను ఫ్రాంకీ తీసుకున్నాను, ఫ్రాంకీ చాలా బాగుంది.
ఇంకా ఇలా summer లో సాయంత్రం వేళ బయట తిరుగుతూ ఉన్నాము, ఇంకా అలాగా ఎంజాయ్ చేస్తున్నాము.
ఇక్కడ వచ్చేసి వ్యాఫిల్, వ్యాఫిల్ అంటే నాకు చాలా ఇష్టము. సో నేను మా టుట్టుగాడు ఒక టూ తీసుకున్నాము, వాడికి నాకు. ఇంకా అలాగా తింటూ ఉన్నాము. దాని తర్వాత ఇక్కడ జిగర్ తాండా కూడా ఉంది, కానీ నేను ట్రై చేయలేదు. అది చాలా తమిళనాడులో ఫేమస్ కదా. అండ్ ఇంకా మనం ఈ స్ట్రీట్ అంతా కూడా మనకి ఫుడ్డే ఉంటుంది కాబట్టి నచ్చిన చోట ఆకుని నచ్చింది తినచ్చు. తినేసిన తర్వాత మేము ఇక్కడ వసు వసుధ ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. జ్యువెలరీ ఐటమ్స్ అన్నీ ఉంటాయి, జ్యువెలరీ, కుర్తాస్ అండ్ బెడ్షీట్స్ ఇవన్నీ ఉంటాయి, శారీస్ కూడా ఉంటాయి. దీని గురించి అయితే మీకు ఒక రెండు మూడు సార్లు పెట్టే ఉంటాను. సో అండ్ మళ్ళీ వచ్చాము. దాని తర్వాత ఇది డే త్రీ అనమాట. క్రాఫ్ట్ బజార్కి అయితే వచ్చాము. సో కాకినాడలో భలే పెడతారు ఇవన్నీని. మన రాజమండ్రిలో మనకి తెలిసినా వెళ్ళము, తెలిసినా వెళ్ళమని కాదు, మనకి వెళ్ళే ఛాన్స్ ఉన్నా తెలీదు మనకి, అలా ఉంటుంది. నాకైతే అస్సలు తెలియట్లేదు రాజమండ్రిలో ఏం జరుగుతుందో, నేను ఉన్నా సరే తెలియట్లేదు అనమాట. సో ఇంకా అలాగా మా అత్తలతో కలిసి వచ్చాము. అండ్ ఈసారి అయితే మంచిగా కొనుక్కున్నాం అన్నీ. లాస్ట్ ఎప్పుడైనా కొనుక్కోలేదు ఏమీని, అంటే జ్యువెలరీ కొనుక్కుంటాము, మిగతావి ఏం కొనుక్కోము కదా అంతలా. జ్యువెలరీ కూడా ఇయర్ రింగ్స్ అవి కొనుక్కుంటాము అంతే. ఇంకా ఈసారి అయితే నేను కొన్ని టూ డ్రెస్సెస్ తీసుకున్నాను, అంటే ఇవి కాదు, just night wear and slippers తీసుకున్నాను. సో నాకైతే ఈ ఇయర్ బాగుంది అనిపించింది. సో ఇంకా మొత్తం శారీస్, జ్యువెలరీ అవన్నీ పెడతారు కదా, సో మనం అలా లుక్ వేసి మీకు కూడా ఆ వీడియోలో చూపించేస్తున్నాను. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా నాకు చాలా బాగా నచ్చినాయి. కానీ మా మమ్మీ కొనమంటే ఎందుకు నీకు హ్యాండ్ బ్యాగ్స్ అని అన్నారు. ఇంకా ఎందుకులే తిట్టించుకోవడం అనేసి వదిలేశాను. అండ్ అయినా ఉన్నాయి, బట్ హ్యాండ్ బ్యాగ్స్ బాగున్నాయి అందుకే అడిగా. సో ఇంక ఇక్కడ అన్ని డ్రెస్సెస్ అవన్నీ ఉంటాయి కదా. అండ్ ఇక్కడ వచ్చేసి ఉలెన్ క్లోత్స్, ఇవి చాలా బాగుంటాయి, కానీ చిన్నపిల్లలకి వాళ్ళకి ఉన్నాయి, మనకు లేవు. అండ్ ఇక్కడ బెడ్షీట్స్ అవన్నీ ఉన్నాయి.
అండ్ ఎక్కువ జ్యువెలరీ అదంతా ఉంటుంది కదా, నేనైతే ఉన్నంతసేపు కారిపోతూనే ఉన్నాను. మరి సమ్మర్ కదా, అందుకనే ఓ చెమటలు వచ్చేస్తున్నాయి అందరికీ. ఇంకా జనాలతో ఉన్నప్పుడైతే ఇంకా వస్తాయి చెమటలు. సో అండ్ ప్రైజెస్ కూడా అన్నీ ఫిక్స్డ్ రేట్ ఉంటాయి కదా, కానీ ఫిక్స్డ్ రేట్ లేని చోట మాత్రం బార్గెన్ చేస్తే ఎంచక్కా ఇస్తారు. అంటే ఒకవేళ హండ్రెడ్ ఉందనుకోండి, అది ఒక సిక్స్టీ సెవెంటీ అలా ఇస్తారు. సో హండ్రెడ్ ఏమి ఉండవు, వన్ ఫిఫ్టీ అలాగే ఉంటాయి. సో మనం ఎంత బాగా బార్గెన్ చేస్తే అంత బాగా వస్తాయి మనకి. అండ్ ఇంకా లాస్ట్లో మనం ఇంకా కొంచెం మంచూరియా తినేసి బయలుదేరిపోవడమే. సో అండ్ ఈసారి పెట్టిన క్రాఫ్ట్ బజార్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీరు ఎవరైనా వెళ్ళుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో సో ఇవాళ వ్లాగ్ ఇదే. మీకు నచ్చితే కనుక like, share and subscribe. Bye.